వెంకటాపురం మండల కేంద్రంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పద్మావతి అలివేలుమంగ శ్రీ వెంకటేశ్వర స్వామివారి తెరుచుకున్న వైకుంఠ ద్వారాలు. ములుగు నూగురు వెంకటాపురం nivas news. అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనానికి అంతా ప్రాధాన్యతనిస్తారు. ఈ నేపథ్యంలో పదవ తారీఖు శుక్రవారం వేకువజామున మూడు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో గల శ్రీ పద్మావతి అలివేలు మంగమ్మ శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనం పాల్గొన్నారు. ఎండోమెంట్ ఈవో సత్యనారాయణ నారాయణ ఆధ్వర్యంలో ఘనంగా ముక్కోటి ఉత్తర ద్వార దర్శనం కనుల విందుగా కమనీయంగా స్వామివారు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులతో పాటు కృపా కటాక్షాలను కలిగినందుకు ఆనంద ఆశ్చర్యాలతో తేలియాడారు.